చూడండి సార్, మేము కోతులు పట్టేవాళ్ళు. చూడండి ఎలా పట్టామో కోతులు చూడండి. దాంట్లో పల్లికాయలు, అరటి పండ్లు మరియు మేత అన్నీ వేసి మేము అలవాటు చేస్తున్నాము. మనుషుల్ని కరిసే కోతులు, మనుషుల్ని ఇబ్బంది పెట్టే కోతుల్ని మేము పట్టాము. మేము కూడా పడతాము. కోతికి ఇంతని రేటు ఉంటుంది. మేము ప్రైవేట్గా పడుతున్నాము. మీరు కూడా పిలిపించండి. గ్రామం అయినా, పంచాయతీ అయినా, మున్సిపాలిటీ అయినా, ఎక్కడికైనా మేము వచ్చి పడతాము. చూడండి, ఈ విధంగా మేము పడుతున్నాము. ఈ నంబర్కి మీరు డయల్ చేయండి. మేము వచ్చి మాట్లాడి మేము పడతాము. లేకపోతే వాట్సాప్ కూడా మీరు కూడా చేయండి. మీరు ఎన్ని కోతులు ఉంది, అడ్రస్సు పెడితే దాన్ని బట్టి కోతికి ఇంతని మీకు రేటు, ఆ డీటెయిల్స్ కూడా వస్తుంది.
नहीं।
మీరు మాట్లాడండి. ఈ వీడియోను చివరి దాకా చూడండి. సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మేము వచ్చి పడతాము. చూడండి సార్, ఆ విధంగా మేము పట్టే విధానం ఇలాంటిది.
एक वाटकन दो वाटकन एक भेटू दत्तन।
ఈ మాది పెద్ద పెద్ద బోన్లు ఉంటుంది మాది. మన గ్రామం ఉంటే కూడా మీరు పిలిపించండి.
तुझं।
ఎక్కడికైనా వచ్చి పెడతాం. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా మేము వచ్చి పట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. చూడండి సార్.
वाटन देख नहीं था सोचा ये पेच काय कोण मालूम पड़ता नहीं था।